రామన్నపేట నూకపల్లి గ్రామానికి సంబంధించి మాది మాకు ప్రభుత్వం హద్దులు నిర్ణయించింది. రామన్నపేటకు సపరేటు, నూకపల్లికి సపరేట్ హద్దులు నిర్ణయించింది. ఆ నిర్ణయించిన హద్దులలోనే మేము రామన్నపేట గ్రామం నుంచి పర్మిషన్ ఇస్తున్నాం. కానీ ఈ ఇచ్చిన పర్మిషన్ని నూకపల్లి వాళ్ళు మా రెవెన్యూ గ్రామం అని వాళ్ళు ఏదైతే ఇచ్చిన పర్మిషన్లో రామన్నపేట బోర్డు పెడుతున్నారో వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి మీరు రామన్నపేట బోర్డు పెట్టద్దు, ఇది నూకపల్లి రెవెన్యూ గ్రామం, నూకపల్లి ఉండాలని చెప్పి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే రేపు భవిష్యత్తులో మా సర్వే నెంబర్లో కూడా వాళ్ళు ఇచ్చే అవకాశం ఉంటుంది. దీనివల్ల మేము రెవెన్యూ కోల్పోతున్నాం. జనాభా ప్రాతిపదికన రామన్నపేట అనే జనాభా ఎక్కువ ఉంటుంది, నూకపల్లి తక్కువ ఉంటుంది. అయినా కూడా మాకు ఇచ్చిన హద్దులలోనే మేము కావాలి, మేము ఇచ్చిన పర్మిషన్లో మాత్రమే వాళ్ళు కట్టుకుంటున్నారు. ఈవెన్ ఆల్ఫోర్స్ కాలేజీ మా సర్వే నెంబర్లే ఉంది. ఆల్ఫోర్స్ కాలేజీ కొత్తగా కట్టే ఆల్ఫోర్స్ కూడా మా సర్వే నెంబర్లే ఉంది. అది మేము ఇవ్వాల్సిన పర్మిషన్ని వాళ్ళు ఇది మా నూకపల్లి రెవెన్యూ అని చెప్పి మాకు తెలియకుండా వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. దీనివల్ల మా రామన్నపేటకి అన్యాయం జరుగుతుంది. ఏ విధంగా అంటే మాకు దాని నుంచి వచ్చే రెవెన్యూ ఇన్కమ్ ఏదైతే ఉందో అదంతా మేము కోల్పోతున్నాం. ఇది ఒక్కటి కాదు, ఇప్పుడు చూస్తూ ఇప్పటికి ఒక ఐదారు సార్లు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినాం. ఎప్పుడు వచ్చినా మేము సాల్వ్ చేస్తామంటున్నారు, చేయట్లేదు. మేము ఈసారి బలంగా ఊరందరం దాదాపు ఒక 500 మంది వచ్చినాం. మా డిమాండ్ ఏంటంటే మాకు ఇచ్చిన సర్వే నెంబర్లో మేము మాత్రమే పర్మిషన్ ఇవ్వాలి, ఆ రెవెన్యూ హక్కు మాకే కావాలా, ఇన్కమ్ సోర్స్ మాకే కావాలి. సో వాళ్ళు దౌర్జన్యంగా వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళ బెదిరింపులకు గురి చేయడం వల్ల ఏమవుతుందంటే రానున్న రోజుల్లో మా రామన్నపేట పర్మిషన్ తీసుకోవడానికి భయపడతారు. దీనివల్ల మేము ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని మేము కలెక్టర్ గారు ఫిర్యాదు చేసినాం. మాకు వాళ్ళు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం.
1978 పంచాయతీ సెపరేషన్ యాక్ట్ ప్రకారంగా రామన్నపేట, నూకపెల్లి రెండు గ్రామ పంచాయతీలు వేరు కాబడినవి. 1981 ఎన్నికల లోపల రెండు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగి రెండు గ్రామ పంచాయతీలుగా నిర్మాణమైనాయి. 79 లోపల గెజిట్ నోటిఫికేషన్ పడ్డది. ఆనాటి నుంచి ఇవాళ 1925 అంటే సుమారు 45 సంవత్సరాల నుండి ఎన్నడూ లేని గొడవ ఈ 4-5 సంవత్సరాలుగా వాళ్ళు నూకపిల్లిలోని కొంతమంది, ఇక వాళ్ళని ఏమనాలో అర్థమవుతలేదు. వాస్తవంగా బాధ, మాలో మేము ఇక కుమిలిపోతున్నాం. దౌర్జన్యంగా రామన్నపేట పరిధిలోని వాటికే మేము పర్మిషన్ ఇచ్చి నిర్మించుకున్న కాలేజీలకు కానీ, ఇండ్లకు కానీ, షాపులకు కానీ వాళ్ళు దౌర్జన్యంగా మొన్నటి రోజున పోయి వాళ్ళ బోర్డులు వీకేసి, నూకపల్లి బోర్డు తీసేయండి, రావణపేట బోర్డు తీసేయండి, నూకపల్లి బోర్డే పెట్టుండ్రి, మీకు ఆశ దక్కది అని నానా బూతులు తిట్టుకుంటూ వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసిండ్రు. ఇల్లీగల్గా వాళ్ళు చేసిన దౌర్జన్యాలను తీవ్రంగా ఖండిస్తున్నాము. మేము ఆనాటి నుంచి నేటి వరకు ఆ రెండు గ్రామాల ప్రజలము అన్నదమ్ముల కలిసి ఉన్నాము. ఆనాటి నుంచి నేటి వరకు మా గ్రామానికి కేటాయించిన సర్వే నెంబర్లను దాటి ఎలాంటి దానికి మేము పోలేదు. మా గ్రామ పంచాయతీ పరిధికి కేటాయించిన వాటి లోపలనే మేము పర్మిషన్ ఇచ్చి మేము అందులోపట్నే మెదులుతున్నాము. వాళ్ళు రెండు గ్రామాలు, వాస్తవంగా రెండు గ్రామాల చిట్ట చివరన రెండు గ్రామాలు నిర్మాణమైనవి.
కాబట్టి వాళ్ళ ఊరు దాటకుండా మాకు భూమే ఉండదు. అంటే ఒక గ్రామ పంచాయతీ కానీ, ఒక రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఒక కేంద్ర ప్రభుత్వం కానీ, ఒక ప్రభుత్వం, ఇది గ్రామ వ్యవస్థ, గ్రామ పరిపాలన వ్యవస్థ రావాలంటే దానికి ఒక భూమి ఉండాలి, దానికి ఒక ప్రజలు ఉండాలి, దానికి ఒక ప్రభుత్వం ఉండాలి. ఇవన్నీ ఉన్ననాడే దానికి ఒక అధికారం ఉండాలి. ఇవన్నీ ఉన్ననాడే గ్రామ పంచాయతీ వ్యవస్థగా, గ్రామ పంచాయతీగా ఉంటుంది. మా పరిధిలో మేము ఉంటాం. మా మీద, మా పరిధిలో కూడా నిర్మించిన వాటి మీద వాళ్ళు దౌర్జన్యం చేస్తారు కాబట్టి ఆ దౌర్జన్యము లేకుండా మాకు సమస్య పరిష్కారం కావాలి. ఎవరి పరిధిలో వాళ్ళే శాంతియుతంగా మెదులుకోవాలి. అంతకు మించి మేము వేరే వేరే ఎలాంటి, నేనే ఇప్పుడు విఆర్కే ఇంజనీరింగ్ కాలేజీకి కూడా పర్మిషన్ ఇచ్చింది. అప్పుడు నేను సర్పంచ్కి 20 సంవత్సరాలు ఉన్నా. ఆ తర్వాత ఏది పెట్రోల్ బంకుకు నేనే పర్మిషన్ ఇచ్చిన.
ఇప్పుడు అక్కడ అన్యాయం.
ఇట్లా.